చేదు వార్తని షేర్ చేసుకుంటూ మరోసారి వార్తలు నిలుస్తూ వచ్చేసిన మెగా కుటుంబం. ఇప్పటికే మెగా కుటుంబం ఇంట ఎన్నో విషాదాలు చోటు చేసుకునే విషయం అందరికీ తెలిసిందే. అయితే శ్రీజ కొణిదెల ద్వారా న్యూస్లో ఎప్పటికప్పుడు నిలుస్తూనే ఉంటుంది మెగా కుటుంబం. అయితే శ్రీజ కొణిదెల గతంలో పెళ్లి చేసుకుంది. ఆ వివాహిత బంధంలో ఒక ఆడపిల్ల కూడా జన్మనిచ్చి ఇంకా మొదటి భర్తతో విడాకులు తీసుకుని సపరేట్ అయిపోవడం కూడా జరిగింది. ఇంకా ఆ తర్వాత కళ్యాణ్ దేవుని ప్రేమించి పెద్దల ఇష్టం మేరకు మరో పెళ్లి చేసుకుంది. కానీ కళ్యాణ్ దేవత కూడా ఒక బిడ్డకు జన్మనిచ్చిన తర్వాత ఈ జంట కూడా విడాకులు తీసుకుని సెపరేట్ అయిపోవడం కూడా జరిగింది కళ్యాణ్ దేవత కూడా. అయితే శ్రీజ కొణిదెల ప్రస్తుతం పిల్లలతో ఒంటరి జీవితాన్ని మెగా కుటుంబం ఇంట కొనసాగిస్తూ వస్తుంది. అటువంటి శ్రీజ కొణిదెల జీవితంలో ఇప్పటికీ కూడా అన్ని విషాదాలే అనుకుంటే ఇప్పుడు మరో విషాదం కూడా చోటు చేసుకుంది. అయితే తన శ్రీజ మొదటి భర్త దూరంగా ఉంటూ ఎక్కడో ఒక దగ్గర ఉన్నాడు శ్రీజ అనుకునే లోపల శ్రీజ మొదటి భర్త శిరీష్ భరద్వాజు మరణించిన వార్తతో ఇప్పుడు సోషల్ మీడియా మరోసారి నిలుస్తూ వచ్చేస్తుంది. అయితే లంగ్స్ ప్రాబ్లం వల్ల అయితే శ్రీజ మొదటి భర్త మరణించడం జరిగింది. ఆ వార్త ఇప్పుడు బయటపడుతూ నటింట్లో వైరల్గా మారింది.